నీ ముందు నీ మాట, నా ముందు నా మాట మాట్లాడే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనమంటే నచ్చిన వాళ్ళకు కూడా నచ్చేలా చేసే సత్తా ఒక్క డబ్బుకు మాత్రమే ఉంది. మన జీవితం మనదే. మనకొచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి, చుట్టూ ఉన్న నలుగురు కాదు. అనంత శక్తి, అపారమైన ఉత్సాహం, అమేయ సాహసం, అఖండ సహనం ఇవే మనకు కావాలి. వీటితోనే ఘనతను సొంతం చేసుకోగలం. వెనక్కి చూడకుండా ముందంజు వేయండి. బలంతో గెలవలేనప్పుడు యుక్తితో గెలవడమే తెలివైన వాడి లక్షణం. సమాజంలో మనం స్నేహపూర్వకంగా మెలిగినప్పుడే మన చుట్టూ ఉండేవారు కూడా అలాగే మెలుగుతారు. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం మన చేతుల్లోనే ఉంది. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారు అని ఆలోచించే కన్నా మన గురించి మనం ఏం ఆలోచిస్తున్నాం అనేది ముఖ్యం. అన్నీ సవ్యంగా ఉన్నప్పుడు ధైర్యంగా ఉండటం గొప్ప విషయం కాదు. ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడమే గొప్ప విషయం. కోపం మనిషిని అన్ని విధాలా నాశనం చేస్తుంది. శాంతం మనిషిని అన్ని వేళలా రక్షిస్తుంది. అన్నిటికంటే మేలు చేసే ఏకైక వస్తువు ధర్మం. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది. మనశ్శాంతి అనేది మనీతో రాదు, సంతృప్తి అన్న సంస్కారంతోనే వస్తుంది. మనము వెతికేది మనకు దొరకదు, మనకు దొరికినది మాత్రం ఖచ్చితంగా మనము వెతికినది మాత్రం కాదు. జీవితం అన్నాక ఎదగాలి, ఎదగాలంటే ఒదిగి ఉండాలి. కొండంత సహనాన్ని నర నరాల్లో నింపుకున్న జీవితంలో ముందుకు సాగాలంటే సమాజంలో ముందుండాలి. మనకి దేవుడు రెండు చేతులు ఎందుకు ఇచ్చాడంటే ఒకటి మన కోసం, మరొకటి పక్కవాడి కోసం. కాబట్టి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. కాబట్టి మనిషి పరిపూర్ణుడు ఎప్పుడు అవుతాడు అంటే రాక్షసత్వం నుంచి మానవత్వానికి, మానవత్వం నుంచి దైవత్వంలోకి వచ్చినప్పుడు మాత్రమే. అవసరం లేని వారి గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే మన విలువ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడినా, వాళ్ళతో ఏం చేసినా మన విలువ తగ్గిపోతుంది. ఒక మనిషి ఓడిపోవడానికి అనేక కారణాలు ఉంటాయి. అదే మనిషి గెలవటానికి ఒక్క కారణం, అదే శ్రమించడం, అదే వేదమంత్రం. జీవితంలోని సగం బాధలు సరే అని త్వరగాను, వద్దు అని ఆలస్యంగాను చెప్పటం వల్లనే కలుగుతాయి. లేకపోవడం దరిద్రం కాదు, లేదు అనుకోవడమే దరిద్రం. ఏ బంధంలోనైనా చెప్పే చనువు, అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. నువ్వు వేసుకున్న డ్రెస్ బాహ్య సౌందర్యాన్ని చూపిస్తుంది. నువ్వు మాట్లాడే మాట నీ మనసు లోపల సౌందర్యాన్ని చూపిస్తుంది.
జీవితంలో కొన్ని జ్ఞాపకాలు ఎలా ఉంటాయి అంటే మర్చిపోయి బ్రతకలేము, గుర్తొస్తే తట్టుకోలేము. గతం గురించి ఆలోచిస్తే అక్కడే ఉండిపోతావు. చేరాల్సిన గమ్యం గురించి ఆలోచిస్తేనే జీవితంలో ముందుకు వెళ్ళగలవు. నిందించడం అలవాటైన వారికి నిజాలు తెలుసుకునే తీరిక ఉండదు. నిజాయితీ లేని బంధాలకి బజారులో దొరికే వస్తువులకి పెద్ద తేడా ఏమీ ఉండదు. అవసరానికి వాడుకోవడం లాంటివే రెండూను. ఒకరికి మాట ఇచ్చే ముందు బాగా ఆలోచించు. ఎందుకంటే నీకది కేవలం మాటే కావచ్చు. ఆ మాట తీసుకున్న వారికి ఆ మాటే నమ్మకం, భరోసా. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తు పెరిగినా దాని కింద ఎవరూ నిలబడరు. మనిషికి చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాల పాలు చేస్తుంది. మంచి కష్టాలతో మొదలై సుఖంగా ఉంటుంది. నమ్మకం మనపైనే కాదు, మనల్ని నమ్ముకున్న వాళ్ళపై పెడితే జీవితంలో ఏదో ఒకటి అవుతాము. దూర దూరంగా నాటిన మొక్కలు కూడా అవి పెరిగే కొద్దీ దగ్గర అవుతాయి. కానీ మనుషులు పెరిగే కొద్దీ ఒకరికొకరు దూరం అవుతున్నారు. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. మనది అని రాసిపెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది మనకే దక్కి తీరుతుంది. అది వస్తువైనా, మనిషి అయినా, ప్రేమైనా సరే. మనిషితో ఏర్పడిన బంధం మనస్సు మారే వరకు ఉంటుంది. కానీ మనస్సుతో ఏర్పడిన బంధం మట్టితో కలిసే వరకు ఉంటుంది. మరణమే కాదు, కొంతమంది మాటలు కూడా మనిషిని చంపేస్తాయి. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరయ్యేది నువ్వే. అదృష్టవంతుడు హాయిగా కూర్చుని తిన్నా వాడి సంపద పెరుగుతూనే ఉంటుంది. దురదృష్టవంతుడు ఎంత కష్టపడినా వాడి దరిద్రం వెక్కిరిస్తూనే ఉంటుంది. బాధ్యత అనేది ఎప్పుడు బరువుగానే ఉంటుంది. సమర్థులు మాత్రమే దానిని సక్రమంగా నిర్వర్తించగలరు. ఎప్పుడూ మన వైపు నుండే కాదు, అప్పుడప్పుడు ఎదుట వాళ్ళ వైపు నుండి కూడా ఆలోచించాలి. అప్పుడే ప్రతి ప్రశ్నకు సరి అయిన సమాధానం దొరుకుతుంది. అలవాట్లు ఆయుధాలు లాంటివి. మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి, చెడ్డవైతే పైకి లేచిన జీవితాన్ని క్రింద పడేస్తాయి. కఠినమైన మనస్సు వెనుక సరళమైన హృదయం, కోపంగానే మాట వెనుక బాధ్యతతో కూడిన ప్రేమ ఉంటాయి. కానీ వాటిని ఎవరూ గమనించరు. వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తును మాత్రం తప్పకుండా మార్చుకోవచ్చు. అనువంతా అర్థం చేసుకునే మనస్సు లేకపోతే ఆకాశమంత ప్రేమ ఉన్న వ్యర్థమే కదా మిత్రమా, గుర్తుపెట్టుకో. ఎదుట వ్యక్తిని చూసి అసూయ చెందడం వలన ఇంకా నువ్వు దిగజారడం తప్ప చేసేది ఏమీ ఉండదు.
లోపాలు ఉంటే చెప్పాలి, కానీ లోకువ చేసి మాట్లాడకూడదు. ఈ ప్రపంచంలో ఎవరూ పర్ఫెక్ట్ కాదు. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారి మరణమే. చెయ్యి పట్టుకుని నడిపించిన వాళ్ళని, చెయ్యి పట్టుకుని నడిచే వాళ్ళని ఎప్పటికీ మరువకు, వదలకు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగే అంతవరకు చెవులను మూసుకోవాలి. ఎదిగిన తర్వాత నోటిని మూసుకోండి. పైకి కనిపించే అంత అందంగా ఏ ఒక్కరి జీవితాలు ఉండవు. కొందరు నటిస్తారు, మరికొందరు నెట్టుకొస్తారు. ఒంటి మీద ఉన్న బంగారం వలన కంటే పక్కన ఉన్న మంచి స్నేహితుని వల్లనే మంచిది. ఆశలు అందరికీ ఉన్న వాటిని ఆశయాలుగా మార్చుకునేది కొందరే. కలల్ని ప్రేమించాలి, వాటిని నెరవేర్చుకునే ఆశయాల కోసమే జీవించాలి. విజయం కోసం అహర్నిశలు శ్రమించాలి. బహు చిన్నది జీవితం, బహు స్వల్పం ఈ సుదినం. ఈ రోజుకారోజు ఇలా అనుకోనేస్తాం, అప్పుడు నీ వివేకం అవుతుంది విశాలం. ఉండదు ఏ కోపం. చిన్నది ఈ జీవితం, ఆస్వాదించు ప్రతి క్షణం, అమూల్యం ప్రతి నిమిషం. నీ పనిని ప్రేమించు, గెలిపి ఓటముల ప్రసక్తి పక్కన పెట్టు. చేసే పనిలో ప్రశాంతత వెతుకు, మనసు నిర్మలమవుతుంది, జీవితం సంపూర్ణంగా ఉంటుంది. లక్ష్యం చిన్నదని చిన్న చూపు చూడకు, మనస్ఫూర్తిగా కృషి చెయ్యి. చిన్న చిన్న గెలుపులే పెద్ద గెలుపులకు పునాది వేస్తాయని, 1000 మలుపులకు కారణమవుతుందని గుర్తుపెట్టుకో. ఓడిపోయానని నిరాశ చెందకు, ఆ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకో, విజయానికి దాన్నే మార్గంగా చేసుకో. అనుకున్నది సాధించాలంటే అనుక్షణం శ్రమించాలి. రేపటి ఆశ లేకపోతే నిన్నటి నిరాశకి అంతం లేదు. నిన్నటి నిరాశకి కారణం లేకపోతే రేపటి ఆశకు పునాది లేదు. నిరాశ అనే నరకానికి 2 అడుగుల దూరంలో ఉండే స్వర్గం ఈ ఆశ. బాధలని బంతిలా, ఆపదని ఆట వస్తువులా మార్చుకోవాలనే ఆలోచన రావాలి. కష్టాన్ని కొత్త ఆటగా నేర్చుకోవాలనే ఆసక్తి కలిగితే జీవితం ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు గౌరవించుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఎందుకంటే మీలాంటి వ్యక్తి ఎన్నడూ లేరు మరియు మళ్ళీ ఎప్పటికీ ఉండరు. ఒక్క దీపానికి వేలాది జ్యోతులను వెలిగించి దాని కాంతి ఏమాత్రం తగ్గనట్టే. ఎదుటి వారితో సంతోషాన్ని పంచుకుంటే మనకు తరిగేది ఏమీ ఉండదు. మీ హృదయంలో ఒక్కసారి అసూయకు తావిచ్చారంటే అది మీకు తెలియకుండానే పెరిగి మిమ్మల్ని కృంగదీస్తుంది. కనుక అసూయకు దూరంగా ఉండండి.
చేయబోయే పనిని తెలుసుకోవటమే వివేకం. ఎలా చేయాలో తెలుసుకోవడమే నైపుణ్యం. దానిని పూర్తి చేయడమే సద్గుణము. విజయం ఒక గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడిపోయిన వ్యక్తికైనా గెలవడానికి మరో అవకాశం అనేది ఉంటుంది. పేడదిబ్బపై ప్రకాశించిన సూర్యకిరణాలు మాలిన్యం కానట్టే దృఢ సంకల్పంతో ఉన్న వాడి మనసు ఎవరు పాడు చేయలేరు. అవివేకులు నిరంతరం మాట్లాడే మాటల కన్నా జ్ఞానులు మాట్లాడే ఒక్క మాటకు ఎంతో విలువ ఉంటుంది. అప్రయత్నంగా సాధించే గెలుపు కంటే మన ప్రయత్నంతో సాధించే గెలుపు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది, గుర్తుపెట్టుకో. కష్టపడి పనిచేసేవారికి అవకాశాలు వాటంతటవే వెతుక్కుంటూ వస్తాయి. కష్టాలను జయించడానికి నిస్పృహ కంటే చిరునవ్వు చాలా బలవంతమైనది. కష్టాలను తప్పించుకోవడం కాదు, వాటిని అధిగమించడమే నిజంగా గొప్పతనం. జీవితం అనేక సంఘటనల గొలుసు, జీవించడం అనేక అనుభవాల గొలుసు. జీవితం ఎడతెరిపి లేకుండా ప్రవహించే అనుభవాల సారము. గౌరవాలు పొందడం కాదు గొప్ప, వాటికి తగిన అర్హత సాధించడం గొప్ప. గమ్యం చేరుకోవడం కంటే నమ్మకంతో ప్రయాణం చేయడమే ఉత్తమం. మనిషికి సాధించగలనన్న ఆత్మవిశ్వాసమే అన్ని విషయాలకు మూలం. నేను గెలుస్తాను అనే నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. నీ అపనమ్మకమే అపజయానికి కారణం. ఒక మనిషి నాశనం అవుతున్నాడు అంటే దానికి కారణం ఇంకొకటి, ఇతర కారణాలంటూ ఏమీ ఉండవు. అతని బుద్ధి మాత్రమే అతన్ని నాశనం చేస్తుంది. అతని పక్కన ఉండే శత్రువులైతే కాదు. అంతే కదా, ఎంత శత్రువులు పక్కన ఉన్నా మన బుద్ధి మాత్రమే మనల్ని చెడగొడుతుంది. బలం అందరికీ ఉంటుంది, సంకల్ప బలం కొందరికి మాత్రమే ఉంటుంది. అది ఉన్నవారు విజయాన్ని సాధించగలరు. ఏ పనికి అయినా కష్టపడితేనే ఫలితం లభిస్తుంది, కష్టపడకుండా ఏ ఫలితము ఉండదు. మన కోపం వల్ల మనం చాలా నష్టపోవలసి వస్తుంది. అదే మన తెలివితో ఎదుటి వాళ్లను నష్టపడేలా చేయవచ్చు. కాబట్టి ఏ పని చేసినా ఆలోచించి అడుగు వేయండి మిత్రమా. సుత్తితో ఒక దెబ్బ కొట్టగానే బండరాయి వెంటనే పగిలి ముక్కలవ్వదు. దెబ్బ తర్వాత తర్వాత కొడుతుంటే అప్పుడు ముక్కలు ముక్కలుగా పడుతుంది. అలాగే మన చేసే పనిలో కూడా ఒక్కసారి విజయాన్ని చేరుకోలేము. ప్రయత్నాలు చేయాలి. ఎడతెగకుండా ప్రయత్నాలు చేస్తే విజయాన్ని చేరుతాము. మనలో చాలామంది ఇతరుల నుంచి ఆశిస్తారు. దానివల్ల మనకు బాధలు తప్ప ఏమీ రావు. మనకి ఉన్నదానితోనే సర్దుకుని ఉండాలి. అలాగే ఇతరులతో కూడా పోల్చుకోకూడదు. మనల్ని మనతో పోల్చుకుంటే ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు మనము మారతాము. ఇతరులతో పోల్చుకోవడం, వాళ్ళ నుంచి ఆశించడం, ఈ రెండు వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు తొలగిపోతాయి.
ఆలోచన అనేది ఒక మొక్క లాంటిది. ఎందుకంటే మనకి ఆలోచన రావడం అనేది ఒక మొగ్గ, ఆ తర్వాత ఆ మొగ్గ విచ్చుకుంటుంది. అలాగే మన ఆలోచన కూడా మనల్ని ఒక పని చేయడానికి మన చేత ఒక అడుగు ముందుకు వేయనిస్తుంది. మొక్కకి ఉన్న మొగ్గ విచ్చుకున్న తర్వాత ఫలమో పువ్వో ఏదో ఒకటి పక్కా వస్తుంది. అలాగే మనము వేసిన అడుగుకు దాని వెనుక మనము పడిన కష్టానికి ఫలితం పక్కా వస్తుంది.